గుడ్ మార్నింగ్ అండి. పెసర పునుగులు break fast వేస్తున్నాను. లైవ్లో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేస్తూ వీడియోని చూడండి పూర్తిగా.
ఎరా, ఏం చేస్తున్నా? ఆ రాయి లోపలికి ఇసిరే, రాయి వస్తే రెండు మూడు తీసుకెళ్తాను. పంచుల్లో మూతలు కట్టండి చివరా. ఆ రాయి లేదు దగ్గర. 10 ఎకరాలు వచ్చింది.
ఇప్పుడైతే ఉల్లిపాయలు పప్పు పిండి అనేది కొంచెం మెత్తగా మిక్సీ పట్టేసామండి. ఇదిగోండి ఇట్లా నానబెట్టి ఇవి మిక్సీ పట్టేసాను. దీంట్లోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం ఉంటే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇవి వేసేసి కొంచెం అల్లం తురుము వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. తురుముకుని ఉంటే ఓకే, లేదంటే అల్లాన్ని బాగా ఆ ఉల్లిపాయ ముక్కల కంటే బాగా సన్నగా తరుక్కుంటే బాగుంటుంది. నేనైతే చిన్న ముక్క అంటే చిన్న ముక్క తీస్తున్నా, మళ్ళీ తింటారో లేదోనని. ఆయిల్ ఆల్రెడీ వేడెక్కుతూ ఉంది. ఇక పెసర పునుగులు అనేది వేసేసుకుందాం.
ట్యూబ్ వేసి మొత్తం పక్కేసుకుని రాయి లోపలికి వేసే దాంట్లో రాయి వస్తుంది.
చిన్న ముక్కలు అయితే కట్ చేశాను.
మోటార్ కాడ ఈ మూల పెట్టు, ఈ మూల పెట్టు.
వీటిని దంచేస్తే బెటర్ అనుకుంటా, ఇట్లా కంటే
ఆ మోటార్ తీసి కింద పెట్టి మూట వేసి మూల పెట్టు.
కొంచెం దంచేస్తాను. వేడెక్కింది ఆయిల్ కూడా, ఇక వేసేయచ్చు. ఇలా ముక్కల కంటే ఇలా ఇలా వేసేస్తే అదేమో కింద తగలవు, కానీ పిండిలో కలిసిపోతాయి. కాబట్టి ఈ వర్షాకాలానికి అల్లం అనేది ఏదో రూపంలో టీలో కావచ్చు, టిఫిన్లో కావచ్చు, అల్లం పచ్చడిలో కావచ్చు, ఏదో రూపంలో మనం తింటూ ఉంటే కొంచెం ఈ వాతావరణానికి తగ్గట్టు టేస్ట్ కంటే కూడా హెల్త్ బాగుంటుందండి. జలుబులు వెంటనే రాకోకుండా ఇన్కేస్ వస్తే తగ్గటం అట్లా ఉంటుంది అనమాట. అందుకని కొంచెం అల్లం ముక్కని ఏదో రూపంగా మనం ఫుడ్లో తీసుకుంటే బెటర్.
కలిసి ఇది ఉల్లిపాయలను ఇవి కలిపేసేసుకుని ఇక పునుగులు వేసేసుకుందాం.
బాబు కాల్చి వచ్చి 4 5 చేసావు, మధ్యాహ్నం పూజ చేసేసామన్నా సరికి నాకి
ఒకటి వేసి చూస్తున్నాను, ఓకే అనుకుంటే ఇకట్నే కూడా వేసేయచ్చండి.
ఇసుక మూట వేసుకోవాలి కదా.
గుడ్ మార్నింగ్ అండి. బ్రేక్ఫాస్ట్ చేశారా మీరు?
అరే గప్పుడు నీకు 3 సార్లు చెప్పాను నేను, మోటార్ పెట్టాను మోటారు. ఒక్కసారి చెబితే అర్థం చేసుకోండిరా, ఎన్ని ఇసుక అరిపెడతారు అట్లా.
మా మాటగా అంటే పక్కన వాళ్ళ మాటలే బాగా వినిపిస్తున్నట్లున్నాయి.
ఆ మూత అది నాపరే పేపర్గా లేదు.
దీంట్లోకి కొబ్బరి చట్నీ బాగుంటుంది. అల్లం పచ్చడి అంటే ఘాటుగా ఉండాలి అనుకుంటే అల్లం పచ్చడి బాగుంటుంది, కానీ లేదంటే కొబ్బరి చట్నీ వేసుకుని దానికి కాంబినేషన్గా సైడ్ కొంచెం కారపొడి ఉంటే టేస్ట్ బాగుంటుంది పెసర పునుగులకి. ఏమంటారు మీరైతే ఎలా తింటారండి? ఉన్నారు లైవ్లో ఉన్నారు, ముగ్గురు ఉన్నారు కదా, మీరు చెప్పండి మీరైతే ఎలా తింటారు? పెసర పునుగులు కాంబినేషన్ పప్పు చట్నీ ఓన్లీయా, లేదంటే అల్లం పచ్చడితో తింటారా? కారపొడి దీంట్లో పప్పు చట్నీ రెండిటితో అయితే చాలా బాగుంటుంది. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేస్తూ ఉండండి, రిప్లై అనేది ఇస్తూ ఉంటానండి.
రాయి ఇచ్చేసి మోటార్ ఇచ్చేయండి. లేకపోతే మోటార్
ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you, thank you అండి గోపి గారు. గోపి అన్నగారు అనొచ్చా మిమ్మల్ని? పెసర పునుగులు వేస్తుంది. మీరు బ్రేక్ఫాస్ట్ చేశారండి?
మూసి కట్టేయండి లక్ష్మి గారు.
శుభోదయం, శుభోదయం. చేశారా? ఓకే. మేమైతే ఇప్పుడే మాకు ఆల్మోస్ట్ ఎప్పుడు స్టార్ట్ చేసినా 9:30 అయిపోతుంది. ఇప్పుడు 9 అయింది. ఇవాళ ఇంకొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందే అనుకోవాలి లెక్క అయితే. ఎప్పుడు పెసరట్లు అయిపోతున్నాయి అని ఈసారి పెసర పునుగులుగా స్టార్ట్ చేసాం అనమాట. సెకండ్ లైక్ ఇచ్చారు, thank you అండి. నిన్నెవరు లైవ్కి వచ్చిన వాళ్ళు మా గ్యాస్ అయిపోయింది కాస్త ప్రేయర్ చేయండి గ్యాస్ బండ్ వచ్చేలాగా అని అన్నారండి. నిజానికి భలే గుర్తు చేశారండి, మాకు కూడా గ్యాస్ బండ బుక్ చేయాలని. అయితే బుక్ చేసాం ఈ పూట. మరి ప్రేయర్ చేస్తే గ్యాస్ బండ్ వచ్చేస్తుంది అనుకుంటే బెటరు, మనీ కట్టుకోకుండా బుక్ చేసుకోకుండా. మనీదే ఉందిలేండి, ఎవరైనా కడతాం. కానీ ఏం తిన్నారు గోపి అన్నగారు? టిఫిన్ ఏం చేశారు మీరు? అమ్మా చిన్న ప్లేట్ తీసుకో బగి. కొంచెం పిండి టైట్గా ఉందంటే పునుగులు వేసేటప్పుడు పిండి చేతికి అంటుకోకుండా నీట్గా బాగానే ఉంటుంది. కానీ తర్వాత గట్టి పడిపోతాయి అన్నమాట. అంటే ఇట్లా నునుపుగా రావు, రౌండ్గా కూడా రావు. పిండి కొంచెం గదరగదరగా తీసామంటే, అంటే ముక్క చక్కగా ఉండంగా తీస్తే రౌండ్ అనేది రాదు, ఇట్లా నునుపు కూడా రాదు. కొంచెం స్మూత్గా ఆడేసుకుంటే మనం పొట్టు కూడా ఉంటుంది కాబట్టి తీసిన తర్వాత కొంచెం క్రిస్పీగానే ఉంటాయి ఎలాగో. ఎవరైనా కామెంట్ చేస్తూ ఉంటే ఏదో ఒకటి రిప్లై ఇస్తూ మాట్లాడుతూ ఉంటాము. ఊరికనే సైలెంట్ లైవ్ అయితే బాగోదండి, ఊరికనే కామెంట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, లేదంటే అంత క్రితం ఆల్రెడీ మీరు మన ఛానల్ని చూస్తున్నారా? అమ్మమ్మ చేతి ముద్ద. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. Good morning. Like done, thank you అండి, thank you. మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్నారండి, అంత క్రితం కూడా చూస్తున్నారా మీరు? లైవ్కి ఇదే రావటం అనుకుంటాను. అమ్మ చేతి ముద్ద భలే ఉందండి మీ ఐడి పేరు. మీ పేరేంటండి? అమ్మ చేతి ముద్ద ఏ వయసు వచ్చినా కమ్మగానే ఉంటుంది నిజంగా. ఎక్కడి నుండి చూస్తున్నారు మీరు లైవ్? కొంచెం కలర్ వచ్చినాయి అంటే ఇంకా తీసేయచ్చు మనం. లైవ్కి వచ్చి ఇట్లా కామెంట్ చేసినందుకు thank you so much అండి.
లైవ్కి వచ్చి ఇట్లా కామెంట్ చేసినందుకు thank you so much అండి. ఏంటండి అన్న కనెక్ట్ అయితే రిటర్న్ ఇస్తా. ఏంటో అర్థం కాలేదండి. తమిళనాడు నుండి చూస్తున్నారా? ఓకే, నిజమే, తమిళనాడులో కూడా మన వాళ్ళు ఉన్నారు కదా, మన తెలుగు వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. ఆ బార్డర్ల దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా ఆల్మోస్ట్ మాట్లాడతారు. మాకే తెలుగు తప్ప రెండో భాష రాదు. సబ్ అనేదా? ఓకేనండి. మీకు ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దాని అట్లానే కదా కనెక్ట్ అయ్యేది మన ఛానల్. మనం ఎలా కనెక్ట్ అవుతాము, సబ్జెక్టు మన ఛానల్లో సబ్జెక్ట్ బాగుందనుకోండి, అట్లాగే కదా కనెక్ట్ అవుతారు. Thank you అండి. నేను కూడా అదే అడుగుతానండి, మామూలుగా సబ్ చేయండి సబ్ చేయండి అని అడగను. మన ఛానల్ చూడండి, నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి అని కూడా అడుగుతానండి. తెలుగేనా మీరు? తమిళనాడులో ఉన్నారు. ఓకే ఓకే, వెళ్ళి ఉంటారు అయితే. ఇప్పుడు కరకరలాడితే పైకి అట్లా ఉంటాయి కానండి, తర్వాత అవి కొంచెం చల్లారిన తర్వాత కాస్త మెత్తబడతాయి, బాగుంటాయి. ఇట్లా మెత్తగా రుబ్బేసుకుంటే పునుగులు రావేమో అనుకుంటారండి, కానీ బాగానే వస్తాయి. కొంచెం అంటే పిల్లలు ఎప్పుడు అట్లాంటి పెసరట్లు అంటే ఖచ్చితంగా మా వాడు అస్సలు తినడండి, మా బుడ్డోడు. అందుకని పెసర పునుగులు వేస్తూ ఉంటాను అనమాట. అది రాత్రి అడిగితే ఓకే అన్నాడు, పాపం ఏ మూడ్లో ఉన్నాడు. లేదంటే ఒక్కోసారి అస్సలు అబ్బాయి ససేమరా నేను తిన్నాను తెలుసు కదమ్మా అంటాడు. ఇంకేం చేస్తాం. ఇంతగా మీరు టిఫిన్ చేశారండి? టిఫిన్ చేశారా? ఆయిల్ బాగా కాగిపోయింది. మీది కుకింగ్ ఛానలా? ఓకేనండి, మాది కూడా కుకింగ్ ఛానలేనండి. ఈ మధ్య కుకింగ్ వీడియోస్ అస్సలు వెళ్ళట్లేదని కొంచెం నిజానికి కన్ఫ్యూజ్ అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ కన్ఫ్యూజ్ తోటి షార్ట్ వీడియోస్ కొన్ని, లేదంటే మా అమ్మమ్మ గారింటికి వెళ్ళినవి అవి పెట్టేస్తున్నాను అనమాట. కాకపోతే ఇదే నాకైతే కనుక ఈ కుకింగ్ వీడియోసే ఈజీ, ఎందుకంటే ఇంట్లో ఉండే చేస్తూ ఉంటాము. Only lunch channels మాత్రం ఎన్నిసార్లు చేస్తుంది అమ్మాయి.
అవునండి, సౌండ్ రాకూడదు, కానీ కాల్ చేస్తున్నారు అనమాట. అది టీవీ సౌండ్లు ఇవేమి రావు కానీ, ఎందుకంటే పెట్టం కాబట్టి. ఈ చుట్టుపక్కల సౌండ్ తప్పదు కదండి. పక్కనే బిల్డింగ్ కడుతున్నారు మా ఇంటి పక్కన, దాని మూలన కొంచెం పనోళ్ళు వచ్చినట్లున్నారు, రాళ్ళు అవన్నీ.
7 ఏళ్ళు కాదు, 7 ఏళ్ళు పైన 3 అంగుళాలు పర్లేదు.
ఎప్పటి స్టార్ట్ చేశారండి మీ ఛానల్ని మీరు?
తిరుగుతుందా?
ఎప్పుడు స్టార్ట్ చేశారు?
కొట్టుకోండి ఒకసారి కాసేపు.
మ్యూట్లో పెడితే మళ్ళీ అసలే నా ఛానల్ని చూస్తూనే చాలామంది చాలా తక్కువ అండి. అటువంటిది మ్యూట్లో పెట్టాను అనుకోండి, ఇంకా ఏమీ ఇది రాదనమాట. పాపం ఎప్పుడైనా పెడితే ఈ గోపి అన్నగారు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. మామూలు షార్ట్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటారనమాట. 7 మంత్స్ అవుతుంది. ఓకే, నేను ఛానల్ స్టార్ట్ చేసి 2 సంవత్సరాలు అవుతుందండి సుమారు. మధ్య మధ్యలో ఇలా లైవ్ అది పెట్టడం అది ఫస్ట్లో తెలిసేది కాదు. ఆ తర్వాత ఈ వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా చాలా టైం పట్టేసేది. అలా అలా ఇప్పుడు ఫ్రీ అని అయిపోయింది. కాకపోతే ఈ యూట్యూబ్లో మళ్ళీ ఏయో రూల్స్ వస్తున్నాయి కదా కొత్త కొత్తగా, దాని మూలన పెట్టొచ్చు లేదు ఇలాంటివన్నీ. దాని మూలన ఫోన్ మ్యూట్లో ఉందా ఏంటి? లేదు, మ్యూట్లో లేదు, నా మాట వినిపిస్తుంది కదా, మా వారి ఫోన్లోంచి చూస్తున్నా. హాయ్ అండి, గుడ్ మార్నింగ్, హాయ్ అని గుడ్ మార్నింగ్ అని మా వారే పెడుతున్నారనమాట. ఇంకా లైవ్ అనేది కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నానండి. ఇట్లా ఎలాగో మనది ఎలాగో కుకింగ్ ఛానల్ కాబట్టి మార్నింగ్ టైము కుకింగ్ చేసేటప్పుడు లేదంటే స్పెషల్గా ఏమన్నా చేసేటప్పుడు ఖచ్చితంగా లైవ్ చేద్దామని అనుకుంటున్నాను. షార్ట్ వీడియోస్ అనేది కంటిన్యూగా పెడుతున్నానండి. ఇక కుకింగ్ వీడియోస్గా వెళ్ళట్లేదని ఒక రకమైన విరక్తి అసహనంతో పెట్టట్లేదన్నమాట అట్లా. Thank you అండి, thank you. ఇంకా లైవ్లో ఉన్న వాళ్ళందరూ తప్పకుండా ఛానల్ని చూడండి అండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా ఫాలో ఉండండి. ఎన్ని వేల మంది ఉన్నారు కదా, అట్లీస్ట్ లైవ్ పెడితే ఒక 200-300 మంది కూడా రావట్లేదు. అట్లీస్ట్ మనం అంటే వాళ్ళకి టైం ఉండాలి కదా. పొద్దుటే అంటే ఎవరు బిజీ షెడ్యూల్లో వాళ్ళు ఉంటూ ఉంటారు. Phone mute.
ఫోన్ మ్యూట్లో ఉందా ఏంటి? నాకు అర్థం కాలేదండి. అమ్మ చేతి ముద్ద. ఫోన్ మ్యూట్లో ఉందా? నా వాయిస్ వినిపించట్లేదా? ఇంతకీ మీరు బ్రేక్ఫాస్ట్ చేశారండి? మీ పేరేంటో తెలీదు, అమ్మ చేతి ముద్ద అని పిలవాల్సి వస్తుంది. మీరు టిఫిన్ చేశారా? ఒకసారి చూడండి ఛానల్ని, మీకు నచ్చినట్లయితే అట్లాగే ఫాలో అవ్వండి తప్పకుండా. మీకు ఏదైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక పక్కన నీళ్లు పెట్టాను, ఈ ఇంకొంచెం కాగితే గంజి పెట్టాలి. వాతావరణం మాత్రం మాకు బీభత్సంగా ఉంది. అంటే వర్షం పడడానికే సూచనలు కనిపిస్తున్నాయి తప్ప ఎండ వేయడానికి సూచనలు కనిపించట్లేదు. వర్షం పడితే ఖచ్చితంగా గంజి బట్టలు ఏమాత్రం ఆరు అయినా కూడా ఇవాళ పెట్టాల్సిందే. దృఢ నిశ్చయం తీసుకున్నాం అనమాట పెట్టాలి అని. గుడ్ మార్నింగ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Good morning. Dasara నవరాత్రులు ఎలా జరుపుకుంటున్నారండి? మాకైతే ఇవాళ రేపు ఇంకా శక్తి పటాలు అవి బాగా తిరుగుతాయి అన్నమాట మా ఊర్లో. కాబట్టి చాలా వైభవం, వైభవం అంటే ఎవరెంత చేస్తుంటే అంత ఇదిగా అనిపిస్తుంది మాకు. అర్ధరాత్రులు కూడా శక్తి పటాలు ప్రతి వీధికి తిరుగుతూ ఉంటాయి. నిజంగానే అమ్మవారే వస్తున్నారా అన్నంత ఫీల్ వస్తుంది అనమాట. అమ్మే మనం వెళ్ళకలేకపోతున్నా అమ్మే మన కోసం వస్తుంది అన్నట్లు ఉంటుంది. కొంచెం వేగనిద్దాం, అంటే లోపల పచ్చిదనం ఉంటుంది. గుడ్ మార్నింగ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. కొంచెం గంజి పిండి కలిపేశాను. మీ వీడియోకి కామెంట్ పెట్టాను, చూసి రిటర్న్ ఇవ్వండి. ఓకేనండి, అలాగేనండి, తప్పకుండా. మా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది కూడా చెప్పండి. ఇప్పుడే లైవ్లో ఉన్నారు కదా ఎలానో, మళ్ళీ మామూలుగా అయితే అడుగుతున్నా కూడా ఎవరు కామెంట్ చేయట్లేదు. చెప్పండి, మా వీడియోస్ ఎలా ఉన్నాయి, మీకు నచ్చినాయా?
రెండు రకాలుగా ఉన్నాయి. ఏంటంటే వ్లాగ్స్ అని పెట్టిన కాడ నుంచి ఇట్లా గుడికి కానీ ఎట్లన్నా తీర్థయాత్రలకు వెళ్ళి, అంటే తిరుపతి అలా వెళ్ళినప్పుడు అవి కూడా పెడుతున్నాం అనమాట. కుకింగ్ అనేది ఆల్మోస్ట్ అవే ఎక్కువగా ఉంటాయి కుకింగ్ వీడియోస్, కొంచెం ఈజీ ప్రాసెస్లో. ఇప్పుడు మా పిల్లలు హాస్టల్లో ఉంటారండి, అలాంటప్పుడు వండుకుని తినాలి అని అనుకుంటే కొంచెం ఈజీ, అమ్మ చేస్తే మనం ఎలా తింటాము అని వెతుక్కోకుండా అట్లా ఉంటాయి అనమాట. అంటే ఈజీ ప్రాసెస్లో ఉంటాయి, కొంచెం తక్కువ టైంలో చేసుకునేలాగా. అదేను మాకు సముద్రం దగ్గర కాబట్టి సముద్రం చేపలు. లాంగ్ వీడియో చూడండి, తప్పకుండా చూస్తానండి, తప్పకుండా చూస్తాను. బాగున్నాయి చూస్తాను. ఏం బాగున్నాయి చెప్పండి? వీడియోస్ బాగున్నాయా, లేదంటే ఈ మన ఇట్లా గుడికి వెళ్ళిన అటువంటి ఆ టైప్ ఆఫ్ వీడియోస్ బాగున్నాయా చెప్పండి. మీ అభిప్రాయం చెప్పండి చాలు. నూనె బాగా కాగింది కదా, పొంగులు వచ్చేస్తుంది. ఈ మధ్య లైవ్ అనేది ఆపానండి, దాని మూలన లైవ్కి ఎవరు రావట్లేదు అనమాట. లేదంటే సుమారు 5000 మంది అట్లా కంటిన్యూ, అంటే video starting to ending 1 hour పెట్టామనుకోండి అలా వచ్చేవాళ్ళు. నేనే మిస్ చేసుకున్నట్లే, ఇది స్వయంకృతాపరాధం అంటారు చూడండి, అలాగా. కుకింగ్ వీడియోస్ పెట్టండి. Thank you అండి, thank you. నిజంగా ఇలా అడుగుతుంటే ఎవరు రిప్లై ఇవ్వట్లేదండి. మా ఇంట్లో వాళ్ళైతే అమ్మ నీకు ఏది కుదిరితే అది పెట్టామా, నీకు ఏది వీలుంటే అది పెట్టామా అంటున్నారు. నా మేనల్లుడు అయితే ఏంటత్తా అసలు ముందుకు వెళ్ళనివ్వట్లేదు ఏంటి ఛానల్ని, నువ్వు వెరైటీగా పెట్టత్తా అని అంటాడు నా మేనల్లుడు. చక్కగా అడగంగానే చెప్పారు, thank you అండి. అందుకైనా మీకు నిజంగా నేను ఇచ్చేస్తాను, మీరు చెప్పారు కదా ఒకసారి చూడండి అని, ఖచ్చితంగా చూస్తానండి. మామూలుగా కామెంట్ ఎవరిని చేసినా కూడా అలానే చూస్తానండి. ఎందుకంటే గబుక్కుని మనం గుడ్డి మెల్లాగా వెళ్ళిపోకూడదు. ఇప్పుడు ఉత్తినే సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా ఛానల్ వాళ్ళకే నష్టం నిజానికి. ఎందుకంటే ఆ టైంలో అట్లా చేసుకుని వెళ్ళిపోతారు, మళ్ళీ రిటర్న్ వచ్చి చూడరు కదా, అప్పుడు నష్టం ఎవరికి? ఛానల్ పెట్టిన వాళ్ళకే నష్టం. ఏమో నేనైతే అట్లా అనుకుంటానండి. అది ఎంతవరకు నిజమో కాదో అనేది నాకైతే నిజమని అనిపిస్తుంది. ఎందుకంటే మరి ఛానల్ని చూస్తేనే కదా ఛానల్ని పెట్టిన వాళ్ళు సబ్స్క్రైబర్స్కి యూజ్ అవుతుంది, ఛానల్ పెట్టిన వాళ్ళకి యూజ్ అవుద్ది.
నాకు వచ్చినాక ఎక్కడ పెట్టేసి కట్టేద్దాం చెట్టుకు.
అవును, ఏదనుకుంటే అదే పెట్టాలి. అవును, కుకింగ్ ఛానల్ అనే స్టార్ట్ చేసాము. ముఖ్యంగా కొంచెం బయట ఉన్న పిల్లలకి మన కుకింగ్స్ అనేవి కొంచెం ఈజీ ప్రాసెస్లో ఉంటే వాళ్ళకు కూడా యూజ్ అవుద్దని, అలా ఒకరికి ఎవరో ఒకరికి యూజ్ అవ్వాలనే ఉద్దేశంతోనే పెట్టామండి ఛానల్ని. అంతేకాని కాకపోతే మనీ వస్తే ఎవరికి వద్దండి, మనీ కూడా వస్తే కొంచెం ఫ్యామిలీకి సపోర్ట్ అవుతాం కదా అనే ఇది కూడా ఉంది, ఖచ్చితంగా ఉంది ఆ ఉద్దేశం కూడా. మా పిల్లలు ఇక్కడ ఉండరు కదా, కాస్త వాళ్ళు ఇన్ కేస్ అలా ఉన్న పిల్లలకి వండుకుని తినాలి అనుకునే పిల్లలకి ఈజీ అవుతుందని స్టార్ట్ చేసాం అనమాట. అమ్మ ఎవరో ఒకళ్ళు చూస్తారు పెట్టమ్మా, నేనే చూస్తున్నాను కదా బయట వాళ్ళకి అని అంటాడు మా బాబు. ఇక దాని వలన సరే ఇక్కడున్నా లేకపోయినా నా వాయిస్ అనేది మా పిల్లాడి వరకు వెళ్తుంది కదా, ఆయనకు కూడా ఒక అమ్మ నాతోనే ఉంది అనే ఫీలింగ్ పిల్లలకు కూడా ఉంటుంది. అట్లా అది కూడా ఉందండి. ఇంతకీ మీరు ఏ ఊరు నుండి చూస్తున్నారు? ఏ ఊరు నుండి చూస్తున్నారు చెప్పలే. ఇవి వేయటం అయితే అయిపోయింది పెసర పునుగులు. ఎందుకంటే చిన్నాడు ఒక్కలే కదా, పెద్ద ఇది ఉండదు. ఇక ఛానల్ని అయితే ఇప్పుడు లైవ్ అయితే ఇప్పుడు ఆపేస్తున్నానండి. ఇంట్లో పొద్దుటే కదా, ఇంట్లో కొంచెం పనులు అయ్యి ఆ పనులు చేసుకుంటూ లైవ్ చేయడం అనేది తప్పుగా ఉంటుంది, బాగోదు. తమిళనాడు, మీరు తెలుగువారు తమిళనాడులో ఉంటున్నారు అంతేనండి? మేము 2-3 సార్లు వచ్చాం. Okay, bye bye, thank you అండి. తప్పకుండా మీ ఛానల్ని నేను సపోర్ట్ చేస్తాను. ఇలానే లైవ్ పెట్టినప్పుడు అనే కాదు, మామూలుగా లైవ్ పెట్టినప్పుడే కొంతమంది లైవ్ మాత్రమే వస్తారు. అలా కాకుండా వీడియోస్ కూడా ఖచ్చితంగా చూసి మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ ద్వారా తెలియపరచండి. అప్పుడు కూడా తెలుసుద్ది కదా మనం కామెంట్ చేస్తున్నాము అంటే, వీడియోస్ చూస్తేనే కదా మీరు కామెంట్ చేస్తారు. అలా తప్పకుండా లైవ్లో ఉన్న వాళ్ళు ఛానల్ని చూడండి. మీకు ఛానల్ నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే ఫాలో అవ్వండి. ఫాలో అవటం వల్లే మాకు ఛానల్కి ఏదైనా గ్రోత్ ఉంటుందండి. అంటే ఎవరికైనా ఇట్లా మీరు ఎంత టైం వెచ్చించి మా ఛానల్ని చూస్తున్నారో అది మీకు ఉపయోగం ఉంటేనే కదా మీరు చూస్తారు. అలాగే మీకు ఉపయోగపడాలనే వీడియోస్ని షేర్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకున్న వాళ్ళు ఫాలో అవ్వండి. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. కామెంట్ ద్వారానే వీడియోస్ మనం ఎలా పెడితే యూజ్ అవుతుంది మీకు అనేది కూడా ఆ విధంగా ఆ వెర్షన్లో ఉంటాయి కదా వీడియోస్. అందుకని మరొకసారి అడుగుతున్నాను. Thank you so much. చానాళ్ళ తర్వాత 20 మెంబర్స్ 25 మెంబర్స్ ఇప్పుడు చూస్తున్నారు. అంటే లేటుగా పెట్టడం నాదే తప్పు, అంటే కొన్నాళ్ళు బ్రేక్ ఇచ్చేసి లైవ్కి ఇట్లా కొంతకాలం ఏమో ఇలా ఫేస్ టు ఫేస్ పెట్టడానికి భయం, ఎంత భయం వేసేదో.
అదిగోండి. ఏ మంచిరా
చాలా కార్నర్ కార్నర్గా ఉండి లైవ్ చేయాలో వద్దని మా మరదలు చాలా మోటివేట్ చేసేది.
ఎక్కడండి వెళ్ళి ఎక్కడేస్తారు మా వాళ్ళు?
వదిన గారు అలా కాదండి, మీరు పెట్టండి ఏం కాదు, మేమున్నాం కదా, మేమున్నాం కదా అని. కానీ ఎంతో భయం వేసేది. ఇప్పుడు కొంచెం కొంచెం నిజానికి కొంచెం భయం, ఆ ఫీర్ అది పోయింది.
మంచిరా టిఫిన్ కట్టా నా బడ్డే పేరు ఆరొస్తే మళ్ళీ ఇబ్బంది.
పిల్లలు కూడా నేను ఎందుకమ్మా నీకు అంత భయం అంటున్నప్పుడు ఇంకా భయం ఏముంటుందండి, ఇప్పుడు కాస్త పర్లేదు.
సరే, టిఫిన్ తీసుకురామా?
ఓకేనా? Thank you so much అండి, చాలా సపోర్ట్ చేశారు ఇప్పటి వరకు అందరికీ. ఒకసారి అందరినీ టచ్ చేస్తూ వద్దాము. గోపి గారు thank you అండి, ఇంకా లైవ్ ఆపేస్తున్నాను. అమ్మ చేతి ముద్ద, బాయ్ బాయ్ అండి. అశోక్ గారు మా వారే కాబట్టి ఓకే. మీ అలాగే లైవ్లో ఉన్నవారు, లైక్ చేసిన వారు, కామెంట్ చేసిన వారు అందరికీ thank you so much. మరొక మంచి వీడియో ఇంకా లైవ్ మళ్ళీ మార్నింగ్ లైవ్లో కలుద్దాం. ఓకే, బాయ్ అండి. 15 మెంబర్స్ ఉన్నారు. నిజానికి లైవ్లోంచి వెళ్ళబుద్ధి కావట్లే, కానీ ఏదైనా ఒక లిమిట్ అనేది ఉంటుంది కాబట్టి. ఓకే, అందరికీ బాయ్ బాయ్. కొబ్బరి.